మీరు మాట్లాడే వ్యక్తి మీ.
చూడండి, మా ఇంటికాడికి వచ్చిండ్రు, మా దేవుడు నమ్ముకోండి అంటున్నారు. వాడు దేవుడా కాదా అని మా ఇంటికి వచ్చి బైబిల్ ఇచ్చింది కాబట్టి బైబిల్ చదివి ఆ బైబిల్లోనే మేము ప్రశ్నిస్తున్నాము.
సరే సార్, అవసరం లేదు, మేము ఎందుకు చెప్పు తింటాము అని అంటే మళ్ళీ ఎన్నిసార్లు ఇస్తారు సార్? ఇస్తారు, ఒకసారి ఇస్తారు కావచ్చు.
వాళ్ళు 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 వస్తారు, రోజు వస్తున్నారు వాళ్ళు.
రోజు ఎట్లా వస్తారు సార్ వాళ్ళకే?
ఇప్పుడు మా ఫ్రెండ్ ఉన్నారు, మా ఫ్రెండ్ గోపి అని ఉన్నాడు, అతని ఇంటికి కూడా వస్తున్నారు. గోపి గారు మీరు మాట్లాడుతున్నారు సార్, మిమ్మల్ని పెట్టాను.
ఆ! ఆ!
ఎందుకు సార్, ఎందుకు సార్?
అయ్యా నమస్కారం అండి. నమస్కారం అండి. అయ్యా భోజనం చేశారా?
సార్ మీకు నమస్కారం పెడుతూ నమస్కారం మీకు పెడతా సార్, మేము మాకు పెట్టాలి సార్, పెద్దోళ్ళు సార్ మీరు.
అయ్యయ్యో! అయ్యా భోజనం చేశారా అండి?
చేసిన సార్, చేసిన సార్, భోజనం చేసిన సార్.
చేశారా? ఆహాహా! ఓకే. ఓకే. హ్మ్. ఏంటి సంగతులు? ఏంటి ఫోను చేశారు మరి?
ఏం లేదు సార్, ఇట్లా మేము క్రిస్టియన్స్ సార్, దేవుని నమ్ముకున్నాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
క్రిస్టియన్స్ అయితే ఎందుకంటే మేము దేవుని
ఎందుకు నమ్మారండి? అంటే దేవుడిని ఎందుకు నమ్మారని తెలుసుకోవచ్చా?
తెలుసుకున్నా చెబుతా సార్, తెలుసుకోను సార్, తెలుసుకుంటే చెబుతానే కదా.
ఆ! అదే సంతోషం అండి. అంటే మీ సాక్ష్యం విన్నా మాకు కూడా కొంచెం సంతోషం వేస్తది కదా అని. చెప్పండి.
అయితే సార్ మేము ఇప్పటికీ చాలా రోజులు అయితే సార్, మా చిన్నప్పటి నుండి మా అమ్మ నాన్న ప్రాణం బాగా లేకుంటేనే అసలు మేము దేవుని నమ్ముకున్నాం.
హ్మ్. ఆహా! ప్రాణం బాలేదని నమ్ముకున్నారా?
అయితే మా నాన్న పానం
ఎవరికి బాలేదు ప్రాణం?
మా నాన్నకు పానం బాగా లేకుండా ఇప్పటికి 40
ఆయన ఇప్పుడు బతికే ఉన్నాడా మరి? ఇప్పుడు బానే ఉన్నాడా ఇప్పుడు?
అంటే ఇప్పుడు 40 సంవత్సరాలు అవుతుంది సార్ మేము దేవుని నమ్ముకొని క్రిస్టియన్స్.
సార్ సార్ ఇప్పుడు నేనేం కాలేదు సార్. ఆయన ఇప్పుడు బానే ఉన్నాడు కదా!
40
ఇప్పుడు ఆయనకేం ప్రాబ్లం లేదు కదా ఇప్పుడు?
అంటే ప్రాణం బాగా అయింది, బాగా అయినాక ఇప్పుడు చనిపోయి 5-6 సంవత్సరాలు అవుతుంది.
ఆ!
40 సంవత్సరాలు
అదేంటండి? సార్ ఇదే మనం చేస్తున్న తప్పండి. మనం దేవుణ్ణి నమ్ముకున్నందుకు చావు రాకూడదు. ఇంకా దేవుణ్ణి నమ్ముకోవడం దేనికి? ఎట్లా చనిపోయాడు ఆయన చెప్పండి పోనీ, ఎట్లా చనిపోయాడు ఆయన?
ఇక ముసలోడు అయింది కదా సార్, ఎన్నటికైనా కానీ చావు తప్పది సార్.
ఆ? అహా! ఎట్లా ముసలోడు అయిపోయాడు సార్.
దేవుణ్ణి
ఇప్పుడు ముసలోడు అయిపోయాడు. అంటే ఆరోగ్యం అంటే కిడ్నీలు చెడి చెడిపోయాడా? గుండె ఆగిపోయిందా? లేకపోతే ఎట్లా చనిపోయాడు? అదొక రీజన్ ఉంటదిగా.
ఏం లేదు సార్, గజంతి ఏం లేవు కానీ ఇక హెల్త్ ప్రాబ్లం అంటే ఇక అది కొంచెం జ్వరం వచ్చి బాగా రోజులు ఇక ప్రాణం బాగలేకనే చనిపోయింది.
ఆ! మరి ప్రార్థన చేయలేదా? అప్పుడు మీరు జ్వరం వచ్చినప్పుడు ప్రార్థన చేయలేదా పాస్టర్ గారిని పిలిపించి?
చేస్తే మాత్రం దేవుడు ఎన్ని రోజులు బతకలేదు.
అది మీరు ఇక్కడ నాకు అర్థమైంది సార్, మీరు చేసిన తప్పేందంటే పాస్టర్ పిలిచి ఒక ఏటను కోసి ఆయన గనక వారం రోజులు మీరు పెట్టినట్టయితే మీ నాయన బతికేవాడు. మీరు పాస్టర్ గారికి ఏటను కోసి పెట్టలా, అది మీరు చేసిన తప్పు.
సార్ వాళ్ళు
ఏంటండి?
మీ వాయిస్ కట్ అయిపోతుంది.
అయితే సార్ వాళ్ళు పాస్టర్లు గై కోసి పెడితే ఎందుకు బతుకుతారు సార్?
అదేంటండి, పాస్టర్ ప్రార్థన చేస్తే కదా మీ నాన్నకి తగ్గింది రోగం. రోగం తగ్గింది ఎట్లా? నువ్వు ప్రార్థన చేస్తే తగ్గలా మీ నాన్నకి.
పాస్టర్కు ప్రార్థన.
పాస్టర్ మీ ఇంటికి వచ్చి ప్రార్థన చేస్తే మీ నాన్నకు రోగం తగ్గింది. మరి అప్పుడు పాస్టర్ కదా దేవుడు ఎందుకు అవుతాడు? నువ్వు పూజించే పాస్టర్ పూజించుకోవాలా? పాస్టర్ ప్రార్థన చేయప్పుడు నీకు తగ్గింది. మరి మరి నువ్వు పాస్టర్కి నువ్వు కోడి ఆట పెట్టకుండా మీ నాన్న జ్వరం వచ్చినప్పుడు నువ్వు అట్లా చేసావు కదా, అందుకే మీ నాయన చచ్చిపోయినాడు కదా.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క ముచ్చట చెప్తా మీకు.
ఒకటి రెండు చెప్పు ఏంట
అయితే సార్ ఒకటి ప్రాణం బాగాలేకపోతే ఏదైనా ప్రాబ్లం అయితే కొన్ని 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 అయితే మంచిగా అవుతాయి.
సార్. అందుకే మీరేం చదువుకున్నారు చెప్పండి?
కానీ నేను చదువుకోలేదు సార్ ఎక్కువ.
చదువుకోలేదు. అందుకే మీరు మాట్లాడతామైంది. ఇక్కడ మా ఇంటి దగ్గర ఒక ఆడామె, ఆమెకి 25 సంవత్సరాలు, క్రిస్టియన్ ఆమె. వాళ్ళ భర్త సువార్త చెప్తూ చనిపోయాడు. అంటే కారులో సువార్త చెప్పడానికి వెళ్తూ చనిపోయాడు. చనిపోయిన 2 సంవత్సరాలకు ఆమె పిల్లలు పుట్టారు. ఎలా అనుకున్నారు? రోజు ప్రార్థన చేసేది ఆమె. ఏసయ్య నా గర్భం కావాలా, ఏసయ్య నా పిల్లలు పుట్టాలా అని ప్రార్థన చేసింది ఆమె.
అది జరగ
భర్త చనిపోయిన 2 సంవత్సరాలు పిల్లలు పుట్టారు ప్రార్థనతోటి.
అది జరగదు సార్. అది ఎవరు నమ్మరు సార్, అది మీరు చెప్పిన నమ్మరు, అది నమ్మరు సార్, అది జరగదు
ఎందుకు? ఏమో మీ నాన్నకి కాదే, మీ నాన్న బతకంగలేని ఆమె కడుపు వచ్చి పిల్లలు పుడతావు, అది అది అదెట్లా నమ్మవు నువ్వు?
సార్. ఒకటి రోగాలు కొన్ని కొంతవరకు బంద్ అవుతుంది. ఆ సావు వచ్చిన రోజు సావు అది తప్పది మనిషికి.
అయ్యా ఇప్పుడు పిల్లలు పుట్టరా, ఎందుకు పుట్టరు పిల్లలు? నువ్వు చెప్పు. మీ నాయనకి తగ్గినప్పుడు ఆమె పిల్లలు ఎందుకు పుట్టరు? నాకు కరెక్ట్ రీజన్ చెప్పు నువ్వు.
సావు మనిషికి కాదు, సావు మనిషి.
అది ఇగో నేను అడుగుతుంది ఒకటే, మీ ఆయన బతికి నువ్వు ప్రార్థనతో అవునా కాదా చెప్పు నాకు ఒక్క మాట.
కొద్ది రోజులు 30 సంవత్సరాలు లేదు, కానీ
ఉన్నాడు కదా, ఉన్నాడా లేదా? మరి ఈమె కూడా కొద్ది రోజులకు గర్భం ధరించింది ఈమె. 2 సంవత్సరాల తర్వాత ప్రార్థన చేసింది ఏసై, కన్నీటి ప్రార్థన రాత్రిపూట ముసుకేసుకొని.
కొద్ది రోజులు ధరించిందా?
అట్లా 6 నెలలు ప్రార్థన చేస్తే 7వ నెలలో వాంతులైనాయి ఆమెకి.
ప్రార్థన చేస్తే అయినాయా
ఇప్పుడు ఆమె బతికే ఉంది, ఇప్పుడు సాక్ష్యం చెప్తుంది. కాకపోతే ఆమె పోలికలు చూస్తుంటే నాకెందుకు ఆ పక్కింటి ఆయన ఒక ఆయన ఉన్నాడు, ఆయన పోలికలు కనపడ్డాయి. ఆమె చెప్పటం నేను ఏసైకి ప్రార్థన చేశానని చెప్పింది. మరి మరి ఇప్పుడు నువ్వు చెప్పింది నేను నమ్మగలేను, నేను చెప్పింది నువ్వు ఎందుకు నమ్మవు చెప్పు?
సార్? ప్రాణాలు బాగా అవుతారు సార్, దానికి దీనికి అంతనే లేదు పోంతనే లేదు సార్, బాగా తేడా కుదరదు.
అరే బాబు ఇంకొక సాక్ష్యం చెప్తా నేను. మా ఇంటి దగ్గర బరిగొడ్లు ఉన్నాయి, 4 బరిగొడ్లు కాసుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏసైకి ప్రార్థన చేశారు. ఒకే కాన్పులో 3 దూడలు పుట్టినాయి వాళ్ళకి.
అది జరుగుతుంది బరాబర్.
మరి యేసయ్య ప్రార్థన, నేను అది చెప్తున్నా, యేసయ్య ప్రార్థనతో సాధ్యం అని చెబుతున్నా. మరి నీకు రోగం తగ్గింది నమ్మావు, మరి 3 దూడలు పుట్టి నమ్మావు, ఆమె కడుపోయిందని మాట నువ్వు ఎందుకు నమ్మలేకపోతున్నావు? అది కూడా నమ్మాలి.
అది దూడలు పుడితే దూడలు పుడితే దానికి కోళ్ళలాగా ఉన్నది పుడితే లేదు కాబట్టి నమ్మరు.
నీకు అదే ఆశ్చర్యం. మళ్ళీ దూడ నెలలో పెద్దదైపోయి పాలీయటం మొదలుపెట్టింది. దూడ ఊరినే 3 దూడలు పుడతాం కాదు, ఆ వాళ్ళు ప్రార్థన చేసిన వారం రోజులకి అది పాలివ్వటం మొదలుపెట్టింది, పెద్దదైపోయింది. వీళ్ళు ఆశ్చర్యపోయారు యేసయ్య మహిమ చూసి. మరి మీ నాన్నకు రోగం తగ్గంగా లేనిది, ఈ బర్రెల పాలివ్వంగా లేనిది, ఆమె కడుపు అవ్వంగా లేదు, దీంట్లో ఆశ్చర్యం ఏంది? అంతే యేసయ్య మహిమ నువ్వు ఎందుకు అనుకోవట్లేదు?
అయితే అప్పుడు ఒకప్పుడు అంత దవాఖాన్లు కూడా ఉండేవి కదా సార్.
సరే నీకు ఇదిగో, నీకు అంత అనుమానంగా ఉంటే నువ్వు ఒక పని చేయి, రాత్రి ప్రార్థన చేయి. నీకు ఇంగ్లీష్ చదవటం వచ్చా?
ఇంగ్లీష్ కాదు తెలుగు మాత్రమే.
సరే ఇంక నువ్వు ప్రార్థన చేయి, నువ్వు ఇంగ్లీష్ చదవటం నేర్చుకో. నీకు ఇంగ్లీష్ చదవటం యేసయ్య ప్రార్థన చేసుకో, నేర్చుకోకర్లా, డైరెక్ట్ ఇంగ్లీష్ పేపర్ తీసి చదువుకోవటం నువ్వు యేసయ్యని నమ్ముకుంటే.
నమ్ముకున్నా సార్, నేను ఏసయ్యని నమ్ముకున్నా నేను ఏసయ్యని నమ్ముకున్నా.
అందుకే ఇంగ్లీష్ పేపర్ చదువు, రేపటి నుంచి ప్రార్థన చేసి ఇంగ్లీష్ పేపర్ చదువు. నీకెందుకు?
ఇంగ్లీష్ చదువుతే వస్తుందా? చదువు రాదు, బడికి పోయి నేర్చుకోలేదు.
అరే నువ్వు ఏ ప్రార్థనతో, అయ్యా మీ నాయనకి తగ్గలేదు, ప్రార్థనతో నీకు ఇంగ్లీష్ రాదా? ఏం మనుషులే మీరంతా? మీ నాన్న పెద్ద రోగమే తగ్గిపోయింది అన్నావు, మరి ఇంగ్లీష్ పేపర్ శుభ్రం కూర్చొని చదువు నువ్వు, ఇంక బ్రహ్మాండంగా వస్తుంది నీకు. ఇంకా నీకు పిల్లలు పెళ్ళయిందా నీకు?
నాకు పెళ్ళయింది సార్, పెళ్ళయింది, ముగ్గురు పిల్లలు నాకు.
ముగ్గురు పిల్లలు, పెళ్ళిళ్ళు అయిపోయినాయా వాళ్ళకి?
అవును, అయిపోయినాయి సార్. ఒక బిడ్డకు పెళ్ళయింది, ఇంక ఇద్దరు కొడుకులు ఉన్నారు.
ఏం చేస్తున్నారు వాళ్ళు?
ఒక కొడుకు డ్రైవర్ చేస్తాడు, ఒక కొడుకు వెల్డింగ్ పని చేస్తాడు, నేను కూడా డ్రైవరే చేస్తా.
నువ్వు పని చేయ్యా, నువ్వు రాత్రి ప్రార్థన చేసి మీ వెల్డింగ్ డ్రైవర్ అన్నావు కదా, వాళ్ళిద్దరూ భారతదేశం ప్రధానమంత్రిని ఒకళ్ళు కావాలని, ఒకళ్ళు ముఖ్యమంత్రి కావాలని ప్రార్థన చేయి. నీకు నువ్వు ప్రార్థన చేయని ముందర నీ అన్నీ వద్దు, ఇంక పక్కన పెట్టి వేరే విషయాలన్నీ. నీ పెద్ద కొడుకు ఏమైనా ప్రధానమంత్రి కావాలను, చిన్న కొడుకు ఏమైనా ముఖ్యమంత్రి కావాలని చెప్పు, ఆంధ్రాకి కానీ తెలంగాణకు కానీ.
అంత పెద్ద
ఏసై చేసేస్తాడు. ఏ రోగం తగ్గించినోడు ఈ చిన్న పనులు చేయలేడా? నీకు చిన్న పనే కదా, అది కూడా పెద్ద పని కాదు. ఏసై తలుచుకుంటే 5 నిమిషాల్లో పని అయిపోద్ది.
గా కోరికలు ఎందుకు సార్? అందరి కోరికలు వద్దు.
మరి ఏమైనా మీ తండ్రిని బతికించినప్పుడు వీళ్ళని చేయడానికి ఏముందా ఆయనకి? పెద్ద పనే ఉందా ఆయనకి?
అది నాకు అవసరం లేని కోరికలు ఎందుకు సార్?
అవసరం లేని కోరిక లేదు. మరి నీ కొడుకు డ్రైవర్ గాను పోతే వెల్డింగ్ బతకడం నీకు ఇష్టమా? నీ కొడుకు మంచి ఉన్నత పదవుల్లో ఉంటే ఇష్టమా నీకు? అంటే మీ నాయన కంటే కాదు, మీ నాయన కంటే నీ కొడుకుల కంటే మీ నాయనకే తగ్గించినోడు వీళ్ళ మీ భవిష్యత్తు ఎందుకు బాగు చేయలేకపోయాడు ఏసయ్య?
ఏదైతే సార్
మంచిగా చదివించి ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఎందుకు చేయలేకపోయాడు మీ ఏసయ్య? నువ్వు ఏసుని నమ్ముకున్నది మీ రోగం రాదు తగ్గించాడు. మీ కొడుకుల్ని మంచి మంచి పోస్టులో ఉద్యోగాలు ఎందుకు ఇప్పించలేకపోయాడు? మంచి చదువులు ఎందుకు చదివించలేకపోయాడు ఏసయ్య?
వాళ్ళు చదవలేదు సార్, వాళ్ళు చదవలే అంటారు.
అరే నీ దుంపదగ, మీ నాన్న బతకనప్పుడు, మీ నాన్నకు రోగం తగ్గినప్పుడు వాళ్ళ కొడుకులు మంచిగా చదువుకోవడానికి ఎందుకు చేయలేకపోయాడు ఏసయ్య? నువ్వు ప్రార్థన చేయలేదు ఎప్పుడు? నా కొడుకులు బాగా చదువుకోవాలని ప్రార్థన చేయలేదా నువ్వు?
అట్లా చేయలే.
ప్రార్థన చేయలేదా?
బాగా సీఎంలు కావాలి.
అంటే వాళ్ళు మట గుడిచిపోయినా పర్లేదు కానీ నా కొడుకులు మాత్రం మా ఆయన మా తండ్రికి రోగం తగ్గాలని కోరుకున్నావు ఏంటి నువ్వు? అదే కోరుకున్నావా? నా కొడుకులు ఎటు మట గుడిచిపోయినా పర్లేదు, అడుగు తెగినా పర్లేదు, మా నాయనకి మాత్రం రోగం తగ్గాలని ఏసయ్యని అడిగావా?
నా కొడుకులు వాళ్ళు నాకు అవసరం లేని ఆశలు ఎందుకు సార్, అవసరం లేని ఆశలు.
అరే నీ కొడుకు మంచి వృద్ధిలోకి రావడాలని కూడా ఆశ ఎందుకైతాయా?
ఏదో పని అయితే నెలకు 10-20 వేల పని చేసుకుంటారు కదా చాలు కదా, అంతవరకు
నీ కొడుకు మంచిగా ప్రయోజకుడు అవ్వాలని కోరుకుంటావా? ఆడు అట్నే చావాలని కోరుకుంటావా నువ్వు? రుక్షావాడు
కావాలని కాదు సార్.
కూడా వాళ్ళ కొడుకు మంచిగా చదువుకోవాలి, మంచి పొజిషన్లో ఉండాలి, మంచి ఉద్యోగం చేయాలని కోరుకుంటాడు రుక్షావాడు, ఆటో వాడు కూడా కనీసం ఈ రోజుల్లో. మరి నువ్వు కనీసం నీకు ఆలోచన లేదంటే నువ్వు ఎంత మూర్ఖుడో ఇప్పుడు నాకు అర్థమవుతుంది నీ ఆలోచన బట్టి చూస్తుంటే.
వాళ్ళు
కనీసం నువ్వు ఒక తండ్రిగా కూడా అర్హత లేదు నీకు. ఆ యేసుగాడు తీసి పక్కన పెట్టాడు, ఆడు అసలు దేవుడే కాదు, ఆడు ఏం చేయలేడు, ఆడు అంత చేసేటట్టయితే నీ పిల్లలు బాగు చేయొచ్చు కదా.
సరే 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 అయితే కానీ సరే సార్ ఒకటి ఉంది సరిగా అర్హత లేదు కానీ కరెక్టే కానీ ఇప్పుడు పుట్టినప్పటి నుంచి మరి ఏం తిరిగి బతికింది, ఎట్టెట్లా బతికినట్టు
ఎవరు
వాళ్ళు.
ఎవరు?
నేను తండ్రిగా అర్హత లేకపోతే సాధపోతే చిన్నప్పటి నుంచి పెద్దగా వరకు ఏం తిని ఎట్టెట్ట బతికినట్టు
మరి నీ తండ్రి నువ్వు బతకాలని ఏసై ప్రార్థన చేసినప్పుడు ఇలా కొడుకులు మంచి వృద్ధిలోకి ఎందుకు రావాలి నువ్వు ప్రార్థన చేయలేదు ఏసైకి?
వాళ్ళు ఎంతో అది ఏ పని చేసుకోవాలో ఎట్లా ఉండాలి.
నేను అడిగిన దాన్ని చెప్పు బాబు, నేను అడిగిన దాన్ని కరెక్ట్గా చెప్పు. నీ తండ్రి రోగం బాగా పాస్టర్ ప్రార్థన చేశాడు, నువ్వే చేసావు ప్రార్థన మీ నాన్నకి?
మనం ప్రార్థన చేసుకున్నా మన బాధ తగ్గుతుంది, పాస్టర్ చేసినా తగ్గుతుంది.
కాదు బాబు, నేను అడిగిన దాన్ని చెప్పు. పాస్టర్ మీ ఇంటికి వచ్చి ప్రార్థన చేశాడా? నువ్వే ప్రార్థన చేసావు మీ నాన్నకు తగ్గాలని?
పాస్టర్ చేసింది, పాస్టర్ చేసింది సార్, పాస్టర్ చేసింది.
మరి చేస్తే మీ కొడుకులు మంచిగా చదువు రావాలని ఎప్పుడు ప్రార్థన చేయించలేదా పాస్టర్ల చేత?
పాస్టర్ చేస్తే చేపిస్తాను కానీ వాళ్ళు ఎక్కడ వాళ్ళు మంచి
మరి చేపించినప్పుడు ఏసై ఎందుకు కరుణించలేదు? అంటే నిన్ను మతం మార్చడానికి, ఇప్పుడు నిన్ను మతం మార్చడానికి ఏసై చూశాడంటావా? నువ్వు మతం మారావు కాబట్టి ఇంక నీతో పనిలేదని ఏసై వెళ్ళిపోయాడంటావు పక్కకి, అంతేనా?
పోడు పోడు గట్టెట్ట పోతాడు, పోడు పోడు.
మరి ఎందుకు నీ కొడుకులు ఎందుకు ప్రయోజకులు చేయలేదు?
మీతో మాట్లాడాలని చాలా రోజుల నుంచి చూస్తాను సార్.
నువ్వు చూడయ్యా, నువ్వు ఇగో నువ్వు రేపో మాపో, ఇగో నువ్వు రేపో మాపో పోయేటట్టు ఉన్నావు.
Thanks sir. ఈరోజు ఇప్పుడు
మంచిగా నిజం తెలుసుకొని కష్టపడి బతుకు, అర్థమైందా? ఆడు ప్రార్థన చేస్తే రోగం తగ్గింది, ఈడికి ప్రార్థన చేస్తే రోగం తగ్గింది, ఆడికి కోడిని కోసి పెడితే తగ్గుద్ది, ఇవన్నీ పిచ్చోళ్ళు మాట్లాడే మాటలు. కష్టపడకుండా ఏది రాదు. రోగం అనేది హాస్పిటల్లో చూపించుకుంటే తగ్గుద్ది, సరేనా? హాస్పిటల్లో చూపించుకొని మందులు తీసుకుంటేనే తగ్గుద్ది. ఉత్తకు ప్రార్థన చేస్తే ఏ రోగము తగ్గదు, సరేనా?
మరి మరి నాకు హాస్పిటల్ పోదామంటే పైసలు లేకుండా సార్, పైసలు లేకుండా మరి చాలా రోజులు చూసిన నాకు
కష్టపడి పని చేసుకోవయ్యా, కష్టపడి పని చేసుకుంటే పైసలు వస్తాయి. లేకపోతే నువ్వు పని చేయి, ఏసైకి పాస్టర్ చేత ప్రార్థన చేయించు, నా అకౌంట్లో ₹1 కోటి పడాలని చెప్పి పాస్టర్ చేత. మీ నాయనకి తగ్గించినోడు ₹1 కోటి నీ అకౌంట్లో వేయలేడు ఏసయ్యా? ఏసై ప్రార్థన చేయించు, పాస్టర్ పిలువు సాయంత్రం, నాకు ₹1 కోటి కావాలి అర్జెంటుగా, నేను మంచిగా వ్యాపారం చేసుకోవాలని పాస్టర్ చేత ప్రార్థన చేయించు. పాస్టర్కి 25 లక్షలు ఈ ప్రార్థన చేసినందుకు. మీ నాయనకి రోగం తగ్గించినోడు ₹1 కోటి ఇవ్వలేడా ఏసయ్య?
ఎక్కడ మరి
ఏసై దగ్గర పరలోకంలో బంగారం కుప్పలు కుప్పలు మూలుగుతుంది ఏసై దగ్గర.
మరి సార్
1 కేజీ పడేమని మీ ఇంట్లో రాత్రిపూట.
ఇక్కడ సార్ అట్లా
బాబు నేను మాట చెబుతా వింటావా నువ్వు?
ఇక్కడ సార్
మీకు చదువు ఉండదు, తెలివితేటలు ఉండవు, ఏముండవు, ఒక మూర్ఖత్వం ఉంటుంది మీ దగ్గర. మూర్ఖత్వం నీ దగ్గర, మూర్ఖత్వం దగ్గర నీ దగ్గర తెలివితేటలు కూడా లేవు. నిన్ను ఏమైనా అందామంటే నా నోరు కూడా రావట్లేదు. నువ్వు చక్కగా నీ కొడుకుల్ని దేవుడు పేరు చెప్పి నాశనం చేయకు, కష్టంగా చదువుకోమని చెప్పు. కష్టంగా చదువు, బాగా కష్టపడి చదువుకుంటే మంచి ప్రయోజకులు అవుతారు. లేదు చదువుకోలేదు, ఆ చేసే వృత్తిలో కష్టపడమని చెప్పు, మంచి ప్రయోజకులు అవుతారు.
చేస్తాను సార్, మంచి పని చేస్తాడు, అదే పని చేస్తాను.
అదే నేను చెప్తుంది, యేసుని నమ్ముకుంటే రోగం తగ్గింది, యేసుని నమ్ముకుంటే నాకు కాళ్ళు వచ్చింది, యేసుని నమ్ముకుంటే నాకు ఇది వచ్చింది అది వచ్చింది, అవన్నీ పిచ్చి మాటలు. ఏ మీ ఆయనకి మందు, మీ నాయనకి మందులు వాడకుండానే తగ్గిందా నీకు? మందులు వాడావుగా, మీ నాయనకి కాస్త మందులు వాడావుగా, ఆ మందులు పనిచేయబట్టే మీ నాయన బతికాడు. నువ్వు ఒక పని చేయి సారు, నీ కాలు తెగ్గొట్టుకో.
ఇప్పుడు కాదు సార్, అది ఒక్క
నీ కాలు తెగ్గొట్టుకున్న తర్వాత ఏసై ప్రార్థన చేయి, ఏసై నా కాలు నొప్పి పోవాలి, నా కాలు రావాలని చెప్పి. వస్తుందా?
అది మొదలే ఇచ్చి, అవి మొదగాలే ఇచ్చే, మళ్ళీ తెగ్గొట్టుకున్నా అంటే అది మనము నీ మూర్ఖత్వంగా నేను ఇయ్యనంటాడు.
నేను అదే చెప్తున్నా. నీకు లారీ యాక్సిడెంట్ ఏదో జరిగిందనుకో, కాలో చేయకపోతే ఏసై కాలో చేయి మొలిపిస్తాడా? నువ్వు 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 ఆలోచించు ఒకసారి. నీకు రేపు పొద్దున యాక్సిడెంట్లో కాలో చెయ్యో పోయింది, మరి ఏసై మొలిపిస్తాడా? నీ కాలో చెయ్యో తెప్పిస్తాడా?
అదే సార్, ముదుగాలు పుట్టియంగానే కాలు చేతులు పుట్టించింది, కాలు చేతులు ఇచ్చే
అదే సారు కాదు, ఇదే సారు, ఇదే కాదయ్యా. కాలు చేతు పోతే ఒక నిమిషం విను, నిజంగా ఎప్పుడు నమ్మాలో తెలుసా దేవుణ్ణి నువ్వు?
మా
ఇప్పుడు నీ కాలో చెయ్యో పూర్తిగా, మీ చుట్టాలు ఎవరిదైనా కాలో చెయ్యో పూర్తిగా తెగిపోయి అవతల పడిపోద్ది చూసావా? ఇక వాడి జీవితంలో కాలు చెయ్యి ఉండదు, కట్ చేసేసి ఉంటారు అంత మడుకు. ఏసయ్యకు ప్రార్థన చేయించి ఆ చెయ్యో కాలో మళ్ళీ కొత్తది మొలవాలి. కొత్తది మొలిస్తే అప్పుడు దేవుడు ఉన్నట్టు మనం నమ్మాలి, ఏసయ్య ఉన్నట్టు. సరేనా? జీవితంలో ఇది గుర్తుపెట్టుకో. ఊరికనే రోగం మందులు వాడితే రోగం తగ్గిపోయింది, అది ఎప్పటికైనా జరిగే సహజమైంది. అది నాకు కరోనా వచ్చింది, హాస్పిటల్లో చేరా, ట్రీట్మెంట్ తీసుకున్నా తగ్గిపోయింది. ఏసైకి ప్రార్థన చేయలేదు నేను. అలానే తెలుగు రాష్ట్రాల్లో 1500 మంది పాస్టర్లు చనిపోయారు కరోనా వచ్చి, మరి వాళ్ళు ఎవరు ప్రార్థన చేయలేదా? ఏం మాట్లాడుతున్నావా నువ్వు?
ఏ సార్,
తలకాయ లేదు నీకు, బుర్ర లేదు, రెండు లేవు.
ఏ కరెక్టే సార్, దాని
కరోనా వచ్చి 1500 మంది పాస్టర్లు చనిపోయారు తెలుగు రాష్ట్రాల్లో, తెలుసా నీకు?
బరాబరే సార్, ఓకే ఓకే.
మరి ఇంకే వాళ్ళకి ప్రార్థన చేసుకుని రాలేదా? సరిగ్గా ప్రార్థన చేయలేదు వాళ్ళు. నేను రోజుని యేసుని తిట్టేవాడిని అంతకుముందు.
ఎప్పుడు నా కరోనా 2021లోనే కరోనా వచ్చి హాస్పిటల్లో చేరా, మరి యేసు రోజు తిట్టా, మరి హాయి ఈరోజు బతికున్నానుగా నేను. యేసు లంజా కొడుకు మేరీ లంజా అని తెగ తిట్టా నేను, రోజు తిట్టేవాడిని. మరి నేను బతికున్నానుగా, మరి ఏసై నన్ను వేసేయలేదుగా.
తిడితే వచ్చే లాభం ఏంది సార్?
అరే లాభం సంగతి పక్కన పెట్టావు, మరి యేసు నిజదేవుడు అయితే నన్ను వేసేయాలిగా.
అట్లా వేయడు సార్, వేసడానికి కాదు
మరి అంటే ఇప్పుడు నువ్వు అంటే నీకు ప్రార్థన చేస్తేనేమో ఈ తెలుగు రాష్ట్రాల్లో పాస్టర్లు బతకలా, నేను తిడుతున్నా నన్ను నెయ్యలేకపోయాడు అంటే దాని అర్థం ఏంటి? యేసు అనేవాడు లేడని అర్థం అవుతుంది కానీ నీకు. ఇప్పుడు యేసుని నమ్ముకుంటే ఆ 1500 మంది పాస్టర్లు బతకాలిగా, నేను నన్ను వేసేయాలిగా ఏసయ్యా. మరి ఏది చేయలేదంటే లేనట్టే లెక్క అక్కడ. బాబు బాబు ఇవన్నీ అదిగో నాతో ఆర్గ్యుమెంట్ చేసే బదులు చక్కగా నువ్వు ఇంట్లో కూర్చొని ఆ యేసు పీసు పక్కన పెట్టి చక్కగా కష్టపడు, పని చెయ్యి, సరేనా?
సారు.
మా బోడోళ్ళకు ఫోన్లు చేసి దొబ్బులు తినకు, సరేనా? పెట్టేసి ఇంక ఫోన్ పెట్టేసి సరే ఎప్పుడైనా మాట్లాడదాం, సరేనా?
Okay sir, okay
సరేనయ్యా, okay right.
okay okay.